హాయ్ అండి, నమస్తే. మనం కొత్తగా వన్ పాయింట్ టూ లీటర్ product మనం స్టిక్కర్తో కూడా మనం రెడీ చేసాము. ఇది మల్టీపర్పస్ లిక్విడ్. ఇది లీటర్ బాగా వస్తుంది మీకు. ఇది వచ్చేటికి మీకు దీని మీద ఎంఆర్పి వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అలాగే దీనికి బ్యాచ్ నెంబరు, ప్రింటింగు, తర్వాత వచ్చేటికి డేట్, ఇవన్నీ మొత్తం ఉంటాయి. మన ఎక్స్పైర్ వచ్చేటికి మనకి best before use twenty four months ఇస్తున్నాం, అంటే టూ ఇయర్స్ ఇస్తున్నాము. ఓకే, మనకి ఈ విధంగా ప్యాకింగ్ వస్తుంది. ఇలాగే మనకి సీల్ వస్తుంది. దీనికి కవర్ వేస్తాము. ఓకేనా? ఈ విధంగా మనం ప్యాకింగ్ అనేది ఉంటుందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేయండి. కింద నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. అలాగే మీకు బాక్స్ ప్యాకింగ్ మీకు ఈ విధంగా ఉంటుంది. మీకు బాక్స్లో ట్వంటీ పీస్ పడతాయి, ఇరవై పీసులు వస్తాయి. ఎవరికైనా డిస్ట్రిబ్యూషన్గా కావాలన్నా కూడా సేల్ చేస్తాను. మంచి రేట్ ఇస్తాను, మంచి మార్జిన్ ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి కాల్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఓకే, అలాగే ఇది వచ్చేటికే మనకి multipurpose liquid. ఇది మన బ్రాండ్. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన కంపెనీ పేరు, అలాగే అడ్రస్, అలాగే మన ఫోన్ నెంబరు, డోర్ నెంబరు, మన యూట్యూబ్ ఛానల్ లింకు, అలాగే ఈమెయిల్ ఐడి ఇవన్నీ ఉంటాయి. అంటే మనం వేరే వాళ్ళు ఎవరైనా కాపీ కొట్టకుండా ఈ విధంగా మనం అనేది ప్లాన్ చేసాం అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఓకే.